Hello viewers, welcome to Politikos. ఇప్పుడు మనతో పాటు బీసీ జనసభ అధ్యక్షులు రాజారాం గారు ఉన్నారు. సో వారితో మాట్లాడి తెలుసుకుందాం. నమస్తే అండి.
ఇప్పుడు బీసీ బిల్లులను రాష్ట్ర ప్రభుత్వం గతంలో మొన్న పోయిన అసెంబ్లీ సమావేశంలో ఆమోదించింది. ఎస్సీ వర్గీకరణ సంబంధించి ఆమోదించింది. బీసీ వర్గీకరణ, బీసీలకు సంబంధించిన విద్యా ఉద్యోగ రంగాలు, స్థానిక సంస్థల రిజర్వేషన్ సంబంధించినటువంటి 42% రిజర్వేషన్ సంబంధించినటువంటిని ఆమోదించింది. ఆమోదించి గవర్నర్కు పంపింది. ఎస్సీ వర్గీకరణ సంబంధించిన బిల్లును గవర్నర్ ఆమోదించడం జరిగింది. బీసీలకు వచ్చారు ఏం చేశారంటే రేవంత్ రెడ్డి గారు గవర్నరే రాష్ట్రపతికి పంపాలని చెప్పేసి గవర్నర్ గారు వీరు పెట్టిన బిల్లుని గవర్నర్ గారు ఆమోదిస్తే ఇక్కడ రెండు జీవోలు తీసుకొస్తే విద్యా ఉద్యోగ రంగంలో పిల్లలకు 42% రిజర్వేషన్స్ ఇవ్వచ్చు, స్థానిక సంస్థల్లో 42% రిజర్వేషన్స్ ఇవ్వచ్చు. అట్లా కాకుండా వీరు కొర్రి పెట్టే ఉద్దేశంతో దీన్ని ఎటు కాకుండా చేయాలని, త్రిశంకు స్వర్గంలో చేర్చాలని, బీసీలకు అన్యాయం చేయాలని, బీసీలను మోసం చేయాలని ఒక దుర్బుద్ధితోటి రాష్ట్రపతికి పంపాలని గవర్నర్ పంపిన బిల్లులు పెట్టడం జరిగింది. గవర్నర్ గారు రాష్ట్రపతికి పంపారు. అంటే ఎస్సీ వర్గీకరణ ఏమో ఇంప్లిమెంట్ చేస్తాం, సంతోషం, స్వాగతిస్తున్నాం బీసీలుగా. మరి బీసీలు ఏం పాపం చేశారు? ఎందుకు 42% నీ చేతుల్లో దాన్ని చేయట్లేదు? నువ్వు కామారెడ్డి డిక్లరేషన్లో ఏం చెప్పినావు? కులగణన చేస్తాం, లోకల్ బాడీలో 40%, విద్యా ఉద్యోగ రంగంలో 40% ఇస్తాను. మరి ఇవి నీ చేతులు ఉంది కదా. ఆ రోజు రాజ్యాంగ సవరణ ఎందుకు చెప్పలేవు? ఆ రోజు 9th schedule ఎందుకు చెప్పలేవు? కామారెడ్డి డిక్లరేషన్లో కులగణన అంటావు, ఇప్పుడు 9th schedule అంటావు. కామారెడ్డి డిక్లరేషన్లో కులగణన మొత్తం పరిష్కారం అంటావు, ఇప్పుడు రాజ్యాంగ సవరణ అంటావు. అంటే ద్వంద్వ వైఖరి, రెండు నలకల ధోరణి. అందుకోసమే రేపు మే 27వ తారీఖు నాడు పెద్ద ఎత్తున బీసీ ధర్మయుద్ధ భేరీ నిర్వహించబోతా ఉన్నాం. పెద్ద ఎత్తున వేలాది మంది ప్రజల్ని, విద్యార్థుల్ని అందరినీ కూడా సమీకరిస్తాం. దీన్ని జయప్రదం చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తాం.
మే 27న ఏదైతే ధర్మ యుద్ధ భేరీ జరుగుతుందో ఆ యుద్ధ భేరీలో మీ డిమాండ్లు ఏంటి?
మా డిమాండ్లు ఇమీడియట్ వెంటనే ఈ ఏదైతే రెండు అసెంబ్లీలో ఆమోదించిన బిల్లుల్ని కొర్రి పెట్టకుండా మళ్ళీ గవర్నర్కి పంపాలి. గవర్నర్కి పంపి స్పష్టంగా గవర్నర్కి పంపిన దాంట్లో వారిని ఎస్సీ వర్గీకరణ సంబంధించిన బిల్లుని ఎట్లయితే చేసిండ్రో బీసీకి సంబంధించినటువంటి ఈ విద్యా ఉద్యోగ రంగాల్లో స్థానిక సంస్థ రిజర్వేషన్ సంబంధించిన అంశాలని ఇమీడియట్గా ఆమోదింపు చేసుకొని ఇక్కడ రెండు జీవోల్ని తీసుకొచ్చి ఇంప్లిమెంట్ చేయాలని ఏకైక లక్ష్యం ఒకటే, ఏకైక లక్ష్యం ఒకటే. మాకు విద్యా ఉద్యోగ రంగంలో 42% రిజర్వేషన్ కావాలి, మాకు స్థానిక సంస్థలు 42% రిజర్వేషన్ కావాలి. ఇంప్లిమెంట్ చేసిన తర్వాత నితీష్ కుమార్ చేసిర్రు మొన్న బీహార్లో 63% రిజర్వేషన్ ఇంప్లిమెంట్ చేసిండు. 2 లక్షల ఉద్యోగాల్లో 1,20,000 ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది. ఇలా మీరు గతంలో ఎన్టీఆర్ గారు కూడా 86లో 44% రిజర్వేషన్ తీసుకొచ్చారు. కాబట్టి మీ చేతిలో ఉన్న పనిని మీరు చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. అట్లా కాకుండా ఇలా మీరు ఢిల్లీకి పంపించి మోసం చేయాలంటే కుదరదు. ఇక్కడ ఇంప్లిమెంట్ చేయండి. కోట్లు తర్వాత కొట్టేస్తే అప్పుడు కోట్లతోటి ఎట్లా మనం అధిగమించాలని చెప్పేసి ప్రయత్నం చేద్దాం. ఢిల్లీలో కూడా తర్వాత కొట్లాడదాం.
శాసనసభలో మండలిలో ఆమోదించినటువంటి బిల్లును ఇక్కడనే రాష్ట్ర ప్రభుత్వం చేసే అధికారం ఉన్నప్పుడు కూడా, ఎందుకంటే ఆర్టికల్ కాన్స్టిట్యూషన్లో ఆర్టికల్ 15 క్లాజ్ 4 ఉంది, ఆర్టికల్ 16 క్లాజ్ 4 ఉంది. దాని ప్రకారము రాష్ట్ర ప్రభుత్వానికి చేసేటువంటి అధికారం ఉన్నది, స్థానిక సంస్థల్లో కానీ ఉద్యోగ కానీ. ఆ విధంగా చేయకుండా ఈ బిల్లును గవర్నర్కి పంపితే, గవర్నర్ నుంచి అక్కడ రాష్ట్రపతికి పంపితే కేవలము మోసం చేసేటువంటి పద్ధతే కానీ ఇది నిజంగా చిత్తశుద్ధి లేదు రాష్ట్ర ప్రభుత్వానికి. రాష్ట్ర ప్రభుత్వానికి నిజంగా చిత్తశుద్ధి అంటే వెంటనే ఇక్కడనే అమలు చేసి జీవోలు ఇష్యూ చేయండి. ఏ విధంగా అయితే మన ఎస్సీ రిజర్వేషన్ చేశారో ఆ విధంగా చేయకుండా కేవలము ఈ యొక్క బీసీలను అడ్డం పెట్టుకొని ఒక నాటకం ఆడుతుండ్రు రేవంత్ రెడ్డి గారు. ఈ ప్రజలందరూ బీసీలందరూ గమనిస్తున్నారు. కాబట్టి ఇప్పటికైనా మీ చేతిలో ఉన్న పని చేయండి. ఒకవేళ కోర్టులు కోరిన పోతే కోర్టులు కొట్టేస్తే అప్పుడు ఆలోచిస్తాం. నైన్ షెడ్లో చేర్చడం దాన్ని తర్వాత పార్లమెంట్లో పెట్టడం తర్వాత విషయం, సెకండరీ ఫేస్ అది. కానీ మీ చేతిలో ఉన్న బిల్లును వెంబడే ఆమోదించి రిజర్వేషన్లు అమలు చేయండి, లేకపోతే పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తాం 27 తారీఖున.
ఈరోజు బీసీ జాయింట్ యాక్షన్ కమిటీ ఆధ్వర్యంలో అనేక బీసీ సంఘాల సమక్షంలో మరి మే 17వ తేదీన పెద్ద ఎత్తున ధర్మయుద్ధ భేరీ సభను ధర్నా కార్యక్రమాన్ని నిర్వహించాలని తలపెట్టడం జరిగింది. తీరా కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే వరుసగా బీసీలను మోసం చేయడానికి, మభ్యపెట్టడానికి ప్రయత్నాలు చేస్తున్నట్టుగా కనిపిస్తుంది. గవర్నర్కు పంపించినటువంటి బిల్లులో మరి గవర్నర్ను ఆమోదించమని చెప్పకుండా గవర్నర్కు ఏం సజెషన్ ఇచ్చింది అని అంటే, మీరు రాష్ట్రపతికి పంపించి రాష్ట్రపతి ఆమోదం పొందేటట్టుగా గవర్నర్ చేయాలి అని గవర్నర్కు పంపించడము అని అంటే, ఎక్కడైనా ఒక గవర్నరు రాష్ట్రపతికి పంపించి ఆమోదం తెలియజేసే పద్ధతి ఎక్కడన్నా ఉంటుందా అసలు? ఇది ప్రజాస్వామ్యాన్ని కూని చేయటమే. మీరు డైరెక్ట్గా అసెంబ్లీలో బిల్లులను ఆమోదించిన తర్వాత గవర్నర్కు బిల్లును పంపిస్తే మీరు ఆమోదించమని కోరుతారు. గవర్నర్ ఆమోదిస్తే అది చట్టం అవుతుంది. ఇంకా రాష్ట్రపతికి పంపటము అని అంటే దాన్ని పెండింగ్ పెట్టి దాన్ని నానబెట్టి పక్కదారులు పట్టించడానికి చేసే ప్రయత్నంగా దీన్ని భావించాల్సినటువంటి అవసరం ఉంది. అయితే కాంగ్రెస్ ప్రభుత్వం దగ్గర కొంతమంది రిటైర్డ్ జస్టిసులు, ఐఏఎస్ ఆఫీసర్లు ఇది రాజ్యాంగ సవరణ అయితేనే సరిగుంటుందని గవర్నమెంట్కి ఏదో సలహా ఇవ్వటం వల్లనే ఇది చేసిండ్రు అనే ఒక ప్రచారం జరుగుతుంది. వాళ్ళకు నిజంగా ఎవరైతే సలహా ఇచ్చారో అంటే బీసీల జాతి ప్రయోజనాలనే మోసం చేయటానికి ఇచ్చినటువంటి సలహాగా ఇది కనిపిస్తుంది. కనీసం ఏందనంటే రాజ్యాంగం కూడా చదివినటువంటి వ్యక్తులు ఇలా కాంగ్రెస్ పార్టీ ద్వారా ఏంటిది అని అంటే అనేక మోసపూరితమైనటువంటి పద్ధతుల్ని అనుసరిస్తున్నారు. ముందు రిపోర్ట్ వచ్చినాక కులగణన సర్వే వచ్చిన తర్వాత తీర్మానం చేసి 42% అని ప్రకటించారు, కేవలం ఒక పేపర్ పంపించటానికి. తర్వాత బీసీ సంఘాల నుంచి వ్యతిరేకత రావడంతో మళ్ళీ ఏంటిది అని అంటే మేము మార్చి బడ్జెట్ సెషన్లో ప్రవేశపెడుతున్నామని చెప్పి మళ్ళీ రెండు బిల్లులను మొత్తం హడావుడిగా ప్రవేశపెట్టడం జరిగింది. బిల్లులు ప్రవేశపెట్టిన తర్వాత మళ్ళీ ఏంటిది అని అంటే జీవోలు జారీ చేయడానికి సిద్ధంగా లేదు. ఇప్పుడు జీవోలు జారీ చేయడానికి సిద్ధంగా లేకుండా కేంద్ర ప్రభుత్వమే చేయాలని ఢిల్లీకి ఒక యాత్ర, కొన్ని భజన సంఘాలను వెంటవేసుకొని ఢిల్లీకి యాత్ర చేశారు. ఢిల్లీ యాత్రలో ఏదైతే ధర్నా జరిగిందో అక్కడ రాహుల్ గాంధీ రాలేదు. స్వయంగా తమ జాతీయ నాయకుడైనటువంటి రాహుల్ గాంధీ ముఖం తప్పించేయటం జరిగింది. రాహుల్ గాంధీ పెట్టినటువంటి ఏదైతే మొత్తము ఈ రేవంత్ రెడ్డి గారు నిర్వహించినటువంటి ధర్నా ఏదైతే ఢిల్లీలో ఉందో ఆ ధర్నాకే మరి రాహుల్ గాంధీ అటెండ్ కానటువంటి పరిస్థితి ఉంది. అంటే మళ్ళీ ఇప్పుడు ఏంటిది అని అంటే బిల్లు ఆమోదించమని చెప్పకుండా రాష్ట్రపతికి పంపించి ఆమోదం తీసుకోమని గవర్నమెంట్కు లెటర్ పెట్టడము అని అంటే ఇదొక రకమైనటువంటి మోసం. అన్నీ వరుసగా మోసాలే. అంటే కాంగ్రెస్ పార్టీని ఎవరో తప్పుదారి పట్టించి కాంగ్రెస్ పార్టీని ఓడగొట్టే ప్రయత్నాలే జరుగుతున్నట్టుగా కనిపిస్తుంది. కాంగ్రెస్ పార్టీని గెలిపించుకోవాలనే ఉద్దేశం ఈ రాష్ట్ర కాంగ్రెస్కు లేనట్టుగా కనిపిస్తుంది. అది కాబట్టి ఇదేదో గందరగోళం, కాంగ్రెస్ పార్టీలోనే ఒక గందరగోళం నడుస్తుంది. దీనికి ఒక క్లారిటీ లేదు, చిత్తశుద్ధి లేదు. మాట ఇస్తే దీన్ని అమలు చేయాలి, మనం ఒక మాట ఇచ్చాము ఆ మాట నిలబెట్టుకోవాలి అనే అవగాహనే లేకుండా మొత్తం ఏందనంటే అనామకంగా వ్యవహరిస్తున్నటువంటి తీరుంది. దీన్ని ఖచ్చితంగా ఎండగడతాం. నువ్వు ఇచ్చిన మాట ప్రకారం 42% అమలు చేస్తావా లేకపోతే దిగిపోతావా అనే రెండే నినాదాలతోటి, అదేవిధంగా నీ చేతుల్లో ఉన్న మంత్రివర్గంలో ఎందుకు బీసీలకు టికెట్ ఇవ్వటం లేదు, అదేవిధంగా మరి ఉదయపూర్ డిక్లరేషన్ నువ్వు ఎందుకు అమలు చేసి టికెట్లు ఎందుకు ఇవ్వలేదు, నామినేటెడ్ పదవులు ఎందుకు ఇవ్వటం లేదు, బీసీ సప్లాన్ ఎందుకు ప్రవేశపెట్టడం లేదు, ఇదేమీ కేంద్రానికి సంబంధం లేదు. బీసీ సప్లాను అదేవిధంగా బీసీ కుల సంఘాల కార్పొరేషన్లకు బడ్జెట్ని ఎందుకు నువ్వు ప్రవేశపెట్టడం లేదు అంటే ఇవన్నీ చేయటానికి ఇష్టం లేదు. తన చేతుల్లో ఉన్నాయేమో చేయటానికి సిద్ధంగా లేదు. కానీ కేంద్రం మీద ఉన్న ఒకే ఒక అంశం ఏంటంటే దాన్ని సాకుగా చూపించి మోసం చేయడానికి ప్రయత్నం చేస్తుంది. కాబట్టి దీన్ని తిప్పికొడతాం. ఖచ్చితంగా రానున్నది కాలంలో బీసీలంతా కూడా చైతన్యవంతం అవుతారు. ఖచ్చితంగా ఏదో ఒకటి తేల్చుకోవటానికే ఈ ఉద్యమ కార్యక్రమాన్ని ప్రకటిస్తున్నాము అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. VGR Naragoni, chairman, National Political Justice Front.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.